ఆడను
నైస్ ఇది
యో దినాలు ఒకటే, అది ఏం చూసే పని లేదు. ఉన్నీళ్ళు మేపుకుంటా ఉండో చూడ
నా దగ్గర వచ్చేస్తుంది అంటే
వచ్చేస్తుంది. ఈకంతా రాలిపోతే అది ఈక కూడా పొదుగులో క్లీన్ చేస్తారా? ఈక కూడా ఆ గంటు తిప్పియో ముక్కులోకి పోతా ఉంది.
ఎంత సైజు ఉంది వచ్చేది నేను ఎర్రకోడి ఎనభై ఐదు తీసుకురా కోడి అంటా ఉండే ఇది అంటా ఉండే కోడి
ఆయన అదే మరే దేనికా దీనికా కాదా, ఆ గంటు తిప్పియా. ఏంది వద్దా, ఏంది దాన్ని నెల మాట్లాడద్దు.
ముಳುగాడు ఏరే చేసేది ముಳುగాడు మార్చి
లావుదే లోపలికి వెళ్ళిపోతా ఉంది.
ఆడ ఎంత మటుకు పట్టుకుని వెళ్ళ ముగిదాట
ఉన్ని కొత్త కదా,
ఇల్లు వేసేది నేనే ఇల్లు దీని కొని నేనే
నేనే చెప్పి పంపించింది. పద్దన్ని పెట్టింటి కదా, చూసినాడు వచ్చినాడు అంటే నువ్వు దాన్ని కొనేదాన్ని ఆయన అది కొన్నాడు, ఇది కొనేది పోయి అది కొనేది పోయి నువ్వు ఇది కొన్నావు. యాదో ఒకటే తిరుగుతా ఉన్ని.
ఫస్ట్ ఇదే కొనేసి
ఇద్దరుగా ఎవరు లేరే మీ కమిషను.
కోడా
కుర్తి పెట్టినాడో లేదో చూడు.
ఎండ ఆరు గంటలు
నేను ఇంక వచ్చి కట్టి నీళ్ళు అని చెప్పి దావే లేదేడా చూడ.
నాటల్లా
కాదియా దినాలు పోయి కొద్ది ఎట్లయితుందా?
సాటి నన్ను లక్ష లక్ష పదివేలు చెప్పి సంతలా
వాళ్ళ గోడ్లు వేరు, ఇవి మన పల్లి గోడ్లు కదా. నీ కాడే ఉంది, నీకు తెలియదు చూడా.
నాకు తెల్ల తెలిసింటే ఆటి వరకు తెలిసింటే ఆటి వరకు ఎందుకు పనిచ్చింది పెద్ద
అంత ఎంత నడుచుకొని వచ్చేచ్చు నువ్వు కావాలంటే. కాదా నువ్వు అడ్డం పెట్టి వచ్చేసింటే ఊర్లోకి వచ్చేసింది వా నడుచుకొని.
అదే
ఏం చేస్తావు, వాళ్ళు వాళ్ళకి ఎవరెవరు తెలిస్తే అట్లా పోవాలా. తిప్ప
ఆ వెంకటేష్ ఉన్నాడు ఊరికే ఉండేది.
ఎన్ని ఆవులు మేపితే చాలు, ఇద్దరు మేపుకో. చూడే మగ తలకాయ చూడు ఎట్లుందా. ఏది చూసినా పళ్ళు రెండు పళ్ళేలే.
తలకాయ కొమ్ము సోకు రెండు
నా నాలుగు రోజులు నీ దగ్గర ఉంటే అలవాటు అయిపోతుంది.
ఇప్పుడే అయిపోయా
ఈ సాయంత్రానికి కుర్తి తాపి సరి చేసి ఎట్లవుతుందా? సిగ్గుపడద్దు.
రెడే రెండే బొత్తులు రెడే
ఇంకా పాల పళ్ళు కూడా అట్లే ఉన్నాయి. తోలు
ఎంత సైజు ఉంది చూడ.
నీ కాడికి ఉందియా?
నీకు అవుతుందియా, సరిపోతుందియా నీకు. ఆజా పదా మెత్తా ఉండియా. ఓ కోనాడి పక్కదే నడిపించుకొచ్చేది బండి కూడా అవసరంలే నీకు. ఎట్లా మిస్ అయింది నీకు, ఏం చేస్తావు? లేకపోతే అట్ట అట్టదావు లేదా చెరువులో నుంచి వచ్చేసింటే మీ ఊర్లోకి వచ్చేసింది, అంత రెండు మైళ్ళు కూడా ఉండదు ఏడా.
ఎందుకురా ఎట్లనే
నువ్వు నీలే హే
అడుగు బోలే అడుగుపా. ఏమంటే ఒక నెల ఒకటిన్నర నెల దాకితే లక్ష ఇరవై వేలు అమ్ముతుంది.
గుండ్రంగా ముచ్చటగా వస్తుంది. సాగుతా ఉండు అట్లా ఇట్లా అలా సాగుతా ఉండు,
అదే ఒకటి ఇరవై అమ్ముతుందిలే.
చిక్కుతుందేం నీకు ఎంత మట్టుకు అదోడా తినేది తాగి
ఒక నెల దాకితే లక్ష ఇరవై వేలు ఈజీగా అమ్మేసుకోవచ్చు.
ఏ ఊరికి చెప్పొద్దు అసలు. అది అది ఇస్తాను ఉంటే ఉండి ఈ రెండు అమ్ముకో. అది అమ్మేసివా?
అదే అమ్మేసింది.
ఓహో కట్టే.
ఇదే అది ఎండపల్లి మన వరకు ఇచ్చేసింది ఇప్పుడు.
ఇది అడిగింటారా, కలర్ పడింది ఎవరంతయ్యా ఈక. అదే నేను ముందు ఇది ఎంత ఉంది చూడు, ఇది నేత దూడ
అదే అంతే పళ్ళు పడింది అంతే.
పళ్ళు పడిందంటవా?
ఇప్పుడు పది పై పై చూడండి పళ్ళు.
ఒక రోజు అట్లా ఉంటే యో అది ఇంతవరకు తిరిగింది లేదు సరిగ్గా. వాడిని ఆడ తెచ్చుకున్నాడు దూడ, మేపేసినాడు బాగా. మేపు
ఏం నైస్ ఉంది చూడు, ఏమీకే
అంతా రాలిపోతుంది, అంతా రాలిపోతుంది చూడ, గమ్మున ఉంటుంది చూడియా.
చూడ ఇప్పుడు కదల్లా
కదలేదు కదలియా,
మొత్తం భలే అడుగుస్తుంది ఇది.
అట్లాంటి కాదులే,
రెండు నెలలు దాకా
పోతుంది అట్లా ఇట్లా అంటే దిన దినాలు వస్తాయి.
పెద్ద పట్ట సైజు ఉందినా, ఒకటి ఇరవై ఆ సైజు ఉంది.
ఏమియా అయిపోయింది ఇదియా?
దాని ఏం తెలిసిన పని లేదులే.
చిన్న ఉంటే ఉంటే ఇప్పుడే ఇప్పుడే పనులు ఇప్పుడిప్పుడేలే.
ఈ నోటీస్
కాడ బాగుపడిందియా?
కాదు
చిన్నది ముచ్చటయ్యి
భలే తింటుంది, భలే తాగుతుంది ఇది.
తాగనియా?
కారు నీళ్ళు పోయి ఏందన్నా పోయి తాగేస్తుంది. జనాలు బాగా అయినాయి దీనికి.
ఇంకా ఉండాయి ఉండు పేడేసింది. ఇంకో ఇరవై దినాలు నెల నెల సాకితే దూడ ఏ మూడు ఈతలైనా కూడా మారుతుంది ఇది.
ఇరవై దినాలు నెల సాకలు. ఏయ్ దూడ మంచి మంచి దూడ దాని తెలియరు అట్లా అది అరిటాకట్లా.
తలకాయ మూడు ఈతలను మేపుకునే కూడా అట్లే ఉంటుంది.
ఏ
ఎందుకంటే షో తల స్టార్ ఉంది లేదనకుండా
సార్ లేకంటే ఏ
అది ఏ ఇంటికాడ కాడ మట్టుకోయో హెల్పియా ఒళ్ళేన్ ఉండు.
అట్లా తండ్రి తగ్గింది లేదు.
కాదా, బాగా వస్తానులే కాడ
అది తొట్టాలు బాగున్నాయి.
చుట్టగా ఉన్నాయి.
ఇప్పుడు కడిగిందా
అట్లా పూసుకునేది కాదు లేడా, ఏడంటే ఆడ బెంజా
అనకొ చూడా, అనకొ చూడా, చూడే కదలదా.
అన్నకు ఏంది
గిట్టెలు గిట్టెలు బాగా మన్ని చూడే అన్నకు అన్నా చేయబెట్టు.
దీనికి బొగ్గిలు లేదుయా, ఇది బొగ్గిలు లేదు పదా. ఉంటే ఓ ఏడు ఇస్తుంది మేము.
అయ్యా ఏడు ఎనిమిది సైజు ఇంకా రాదు, ఇంకా సైజు రాదు పడ్డా ఆడ పది కూడా కొట్టేస్తాయి సమ్య.
అదే ఈసారి ఏంటన్నా ఇన్ని రెండో ఎత్తుకో.
హే తెలియని మర్చా కదా.
ఎంత ఎనభైకి ఇచ్చేసివా? నీలే ఎనభైకి సోల్డ్ అవుట్. హే ఇది కలర్ పడింది, ఇది తాటి కలర్
అయ్యి కూసిపోతుందిలే.
ఊసిపోతుందిలే.
హే
ఏమి ఇది కూడా అమ్మేస్తుంది, వరుస వస్తుంది ఇప్పుడు.
అయిపోతుంది.
సైజ్ అవు కదా, ఈ కలర్ ఉండేదా చూడ, కదులుతా ఉంది.
అయ్యా సైజు కదా, సైజు కదా, సైజు కదా. ఏమిటి గిట్టొస్తా?
కాడయో
కాడ మంచి కాడ.
పిండుకునేదానికే ఇది ఒక ఇరవై దినాల నెల ఉంటుంది.
నెల ఉంటుంది.
పళ్ళ మీద ఉందా తిప్పుకో ఇట్లా.
నాలుగు బుల్లు దా.
ఏయ్ చూస్తా ఉంది, అదే తిరుగుతూ ఉంది. వాకింగ్ చేయలేదే నేను.
నాలుగు బుల్లు
అయ్యో రెండో ఈతకైతుంది ఆవు, ఏడిపోతుందేమో. పది పది ఇస్తుంది,
పది అది ఇప్పుడే ఇచ్చేస్తా. ఏ ఎలా
సిగ్గుపడుతుంది.
అదే నాలుగు బుల్లు
నాలుగు ఇడ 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 కట్టే చాలా
మంచి పడ్డ కదా ఇది.
సైజ్ అవు కదా ఇదే. ఎంత చెప్పింటే ఒకటి ఒకటి పదా, ఒకటి పది వన్ టెన్.
ఒకటి పది.
ఏయ్ చూడే తిరుక్కునేది చూడియా, అది కాదు కొంచెం తిరిగేదానికే వన్ టెన్. పదా పదా, అది మట్టుకు నెంబర్ వన్ తరపు అది సాక్కోయా నిదానంగా. కొమ్ములు ఉంటే అక్కడ తూర్పులకు మంచి అదే మెయిన్, కొమ్ములు ఉంటేనే చూస్తా ఉండే ఎట్లయితుంది ఇది నిదానంగా చూసేంత తరిపా.
అయ్యా
బాగానే సాకినాడు.
వందేలే.
యో పద్దెనిమిది ఇసిపెట్టేసి మళ్ళీ అప్పటికి ఎనిమిదికే ఇసిపెట్టేసినాడు యా బైక్ ఆ రోడ్లో. ఇంటికాడ పోయి తిప్పితే బండి మళ్ళీ ఎన్నికి వచ్చి ఆ రోడ్లో పెట్టుకునింది. నీలే అదేలే.